హాలీవుడ్కు జేమ్స్ కెమెరూన్ ఉంటే ఇండియన్ సినిమాకు రాజమౌళి ఉన్నాడు. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో జక్కన్నగా సుపరిచితుడైన కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి పుట్టినరోజు నేడు. ఈయన కేవలం దర్శకుడు మాత్రమే కాదు, దార్శనికుడు కూడా. ఎంతో మంది దర్శకులకు ధైర్యం ఇచ్చిన జక్కన్న 1973 అక్టోబర్ 10న జన్మించిన రాజమౌళి తన సుదీర్ఘ కెరీర్లో ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా అప్రతిహత జైత్రయాత్ర సాగిస్తున్నారు. ప్రతి సినిమాతో తన స్థాయిని పెంచుకుంటూ వచ్చాడు. శాంతి నివాసం అనే సీరియల్ నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 2001లో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1తో దర్శకుడిగా మారాడు. ఆ తర్వాత సింహాద్రి, సాయి, ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, మగధీర, ఈగ లాంటి భారీ విజయాలతో తెలుగు సినిమా గమనాన్ని మార్చాడు దర్శకధీరుడు. ప్రతి సినిమాలో కొత్త కథాంశాలు, అత్యున్నత సాంకేతిక విలువలు, ఎమోషనల్ మిక్స్ తో ప్రేక్షకులను కట్టిపడేయడం రాజమౌళి ప్రత్యేకత. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి the beginning కేవలం తెలుగు సినిమా రూపురేఖలనే కాదు, భారతీయ సినిమా చరిత్ర ముఖ చిత్రాన్ని మార్చేసింది. బాహుబలి అనేది ఇండియన్ ఇండస్ట్రీలో ఒక మైలురాయి. ఈ సినిమాతో దేశవ్యాప్తంగా వివిధ భాషల ప్రేక్షకులకు, ముఖ్యంగా ఉత్తరాది ప్రేక్షకులకు పాన్ ఇండియన్ సినిమా అనే కొత్త మార్కెట్ను పరిచయం చేశాడు జక్కన్న. ఈ విజయం కేవలం తెలుగు సినిమాకు మాత్రమే కాకుండా మొత్తం సౌత్ ఇండియన్ సినిమాకు హెల్ప్ అయింది. రాజమౌళి కథ చెప్పే విధానం, గ్రాఫిక్స్, అద్భుతమైన నిర్మాణ విలువలు, పాత్రలను తీర్చిదిద్దిన తీరు ఇతర పరిశ్రమల దృష్టిని ఆకర్షించింది. వందల కోట్లతో సినిమాలను నిర్మించాలనుకునే దర్శక నిర్మాతలకు ఊతమిచ్చింది. రాజమౌళి విజన్ బాహుబలిలో కనిపిస్తుంది. బాక్స్ ఆఫీస్ ను కూడా శాసించింది ఈ సినిమా. 2017లో ఆయన రూపొందించిన బాహుబలి 2 the conclusion ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల మార్కును దాటిన మొదటి భారతీయ చిత్రంగా రికార్డు సృష్టించింది. ఈ సినిమా సుమారుగా 1800 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ ను మార్చేసింది బాహుబలి 2 విజయం. ఆ తర్వాత స్వాతంత్ర సమరయోధుల నేపథ్యంలో తీసిన త్రిబుల్ ఆర్ కూడా 1000 కోట్ల క్లబ్లో చేరి రాజమౌళి స్థానాన్ని ఇండియన్ సినిమాలో సుస్థిరం చేసింది. ఈ విజయం ఇండియన్ సినిమాల డిమాండ్ వరల్డ్ వైడ్ గా వచ్చేసింది. ట్రిపుల్ ఆర్ సినిమాతో రాజమౌళి కీర్తి ప్రతిష్టలు దేశ సరిహద్దులు దాటి హాలీవుడ్ లో కూడా విస్తరించాయి. 2022లో అమెరికన్ మార్కెట్లో ఈ సినిమా విడుదలైన తర్వాత హాలీవుడ్ విమర్శకులు, దర్శకులు, ప్రేక్షకులు రాజమౌళి విజన్ను, దర్శకత్వ ప్రతిభను, ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలను, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసిన విధానంపై ప్రశంసలు గుప్పించారు. హాలీవుడ్లో వచ్చిన గుర్తింపు ఆయన్ని అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేకమైన గౌరవం ఉన్న దర్శకుడిగా నిలబెట్టింది. జేమ్స్ కెమెరూన్, స్టీవెన్ స్పిల్బర్గ్ సహా ఎందరో ప్రముఖ Hollywood film makers triple R చిత్రాన్ని మెచ్చుకోవడం, రాజమౌళి ఇంటర్వ్యూలు ఇవ్వడం భారత సినిమా ఖ్యాతిని అమాంతం పెంచింది. ట్రిపుల్ ఆర్ సినిమాకు దక్కిన అంతర్జాతీయ ప్రశంసలు ఒకెత్తైతే దానికి ఆస్కార్ అవార్డు రావడం మరో ఎత్తు. ఈ చిత్రంలో సంచలనం సృష్టించిన నాటు నాటు పాటకు ప్రతిష్టాత్మకమైన 95వ అకాడమీ అవార్డులో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు లభించింది. ఈ విజయం భారతీయ సినిమా చరిత్రలో ఓ సువర్ణాధ్యాయం.
ఆస్కార్తో పాటు Golden Globe award, Critics Choice అవార్డులు లాంటి అనేక అంతర్జాతీయ అవార్డులను కూడా ట్రిపుల్ ఆర్ గెలుచుకుంది. రాజమౌళి ప్రపంచ స్థాయి దర్శకుడని, ఆయన విజన్కు హద్దులు లేవని ఈ అవార్డులు నిరూపించాయి. దర్శకుడిగా రాజమౌళి ప్రయాణం కేవలం ఇండియన్ సినిమాతో ఆగిపోయేలా కనిపించట్లేదు. ప్రపంచ సినిమాలో తన పేరు చూసుకోవాలనుకుంటున్నాడు దర్శక ధీరుడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్రస్తుతం ఆయన తెరకెక్కిస్తున్న SSMB 29 పూర్తిగా పాన్ వరల్డ్ సినిమాగానే వస్తుంది. గ్లోబల్ అడ్వెంచర్ యాక్షన్ ఫిల్మ్గా హాలీవుడ్ స్థాయి నిర్మాణ విలువలతో ఈ సినిమా తెరకెక్కుతుంది. భారతీయ సినిమాకు అంతర్జాతీయ స్థాయి గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిన రాజమౌళి రాబోయే రోజుల్లో ప్రపంచ సినీ చరిత్రలోనే తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవడం ఖాయం. భారతీయ సినిమాకు the greatest షోమ్యాన్గా, జేమ్స్ కామెరూన్ ఆఫ్ ఇండియన్ సినిమాగా మారి పాన్ ఇండియా నుంచి గ్లోబల్ విజన్తో అద్భుతాలు సృష్టిస్తున్న రాజమౌళికి పుట్టినరోజు శుభాకాంక్షలు.